Hi guys, welcome back to today's video. So ఈరోజు అయితే మా అమ్మ మునక్కాయ తాలింపు చేస్తుందండి. సో ఫస్ట్ బాండల్లో ఏమేమి వేసాం మమ్మీ?
ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర వేసింది. సో ఇప్పుడు ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు వేసింది. నా ఫేవరెట్ అండి మునక్కాయ తాలింపు, అందుకే చేస్తుంది. సండే అంటే మునక్కాయ తాలింపు కాదు, మనమైతే ప్రజెంట్ వెజ్ ఇప్పుడు.
అటువైపు చికెన్ ఉందిలే.
ఇది మా అమ్మ వాళ్ళ కోసం చికెన్. మా కొంచెం మీ మూత తీసి మా వాళ్ళకి చూపిస్తావా నీ చికెన్ కర్రీని? ఇంత కలర్ఫుల్గా వండారు. ఎప్పుడు బాయిలర్ అయినా అని ఈసారి మా అమ్మ పారం తెమ్మనింది, పారం ట్రై చేస్తున్నారండి మా వాళ్ళు. సో దీన్ని చూస్తేనేమో ఆగట్లా, బట్ మనకేమో మునక్కాయ. సో ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేసిందండి మునక్కాయలు. సో మున మామూలుగా మునక్కాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో మా చెట్లో కొంచెం తక్కువ ఉన్నాయి. ఇప్పుడు పప్పుల పొడి వేస్తుంది. ఈ పప్పుల పొడి నార్మల్ రెసిపీ అండి. సో పప్పుల పొడి తెలియకపోతే సార్ మా అమ్మ చేసినప్పుడు వీడియో పెడతాను. సో దాన్ని బాగా ఫ్రై చేసుకోవడం. మునక్కాయ ఆల్రెడీ ఉడకబెట్టుకున్నామా?
ఉప్పు, కారం, పసుపు వేసి ఉడకబెట్టా మునక్కాయలు.
ఫస్ట్ మునక్కాయలు ఉడకబెట్టుకుందని, ఆ ఉడకబెట్టుకున్నాక దీనిలో వేసింది. ఎందుకంటే ఫ్రై కదా, దీనిలో నీళ్ళు పోస్తే బాగోదు. అవి ఉడకబెట్టి కాక ఇప్పుడు దీనిలో ఫ్రై ఇంకొంతసేపు అలా ఫ్రై చేస్తే మునక్కాయ తాలింపు అయిపోద్ది. సో లైట్ సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే అది అయిపోద్దండి. So please watch our channel, please subscribe to my channel.